అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్సేన్ గారిచే సెప్టెంబర్ 13న గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో శరవేగంగా ఉపశమన చర్యలు వరద బాధిత ప్రాంతాల్లో జరుగుతున్నాయి. పగలు రాత్రి తేడా లేకుండా మంత్రులు కూడా ఆయా ప్రాంతాల్లో పర్యటనలు చేస్తున్నారు. అలానే బాధితులకు అందుతున్నటువంటి సాయం పైన ఆరా తీస్తున్నారు. బాధితులకు అందించేటువంటి సాయంలో ఏమైనా తేడాలు వస్తే నేరుగా తనకే కంప్లైంట్ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ప్రజలందరికీ కూడా సూచన చేశారు. మరోవైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడ పైన ఫోకస్ పెట్టారు. కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఏలేరు నది పొంగుతున్నటువంటి పరిస్థితి, అలానే ఆ పరిసర ప్రాంతాల్లో వర్ష తీవ్రత కూడా అధికంగా ఉండడం, మరొక 4 రోజుల పాటు ఏపీలో ఉన్నటువంటి ఉత్తర కోస్తా ప్రాంతం మొత్తానికి కూడా భారీ వర్ష సూచన ఉండడంతో పవన్ కళ్యాణ్ నేరుగా సమీక్షలు చేపడుతున్నారు. ఆయన ప్రకటించినటువంటి సాయాన్ని అందించేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సో కాకినాడ జిల్లా పర్యటనలో పవన్ కళ్యాణ్ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది, ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు విజయవాడ పరిసర ప్రాంతాలు కొంత తేరుకుంటున్నాయి అనుకున్న టైంలో మొత్తం ఉత్తరాంధ్ర దగ్గర నుంచి కృష్ణా బెల్ట్ వరకు 6 జిల్లాల పరిధిలో భారీ వర్ష సూచన, అత్యంత భారీ వర్షాలు కూడా అవకాశం ఉందంటున్నారు. మరోవైపు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. కీలకమైన ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి స్థాయి నీటి మట్టాలతో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో మకాం వేస్తున్నారు. ఏంటి అసలు ఆయన ప్రణాళిక ఏంటి, ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
డెఫినెట్గా అండి. సీఎం గారేమో విజయవాడ పూర్తిగా బుడమేరు మరమ్మతులు కంప్లీట్గా నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో అక్కడ అధికారులు, సైన్యం అధికారులు దగ్గరుండి మీరు అన్నట్టు 24 అవర్స్ మానిటరింగ్ చేస్తున్నారు. ఎక్కడైనా సహాయ చర్యల్లో ఏమన్నా ఇబ్బంది జరిగితే డైరెక్ట్గా ఫోన్ చేయమంటున్నాడు. ఒక చిన్నపిల్లలాగా ఆయన పాపం 74 సంవత్సరాల వయసులో ఫీల్డ్లో వెళ్తున్నాడు. ఎప్పటికప్పుడు వచ్చిన డొనేట్ చేసే వాళ్ళందరినీ తీసుకోవటం, కార్యక్షేత్రంలో అధికారులు పంపించడం, రివ్యూ చేసుకుంటూ ఉన్నారు. ఒకవైపు డిప్యూటీ సీఎంగా గతంలో 5 డిప్యూటీ సీఎంలు ఉన్నారు. ఎందుకు ఇచ్చారో వాళ్ళ క్షేత్రంలో అసలు వాళ్ళ రూల్స్ ఏంటో వాళ్ళ విధులు ఏంటో కూడా తెలియదు. ఒక డిప్యూటీ సీఎంఏ ఒకే ఒక్కడు క్షేత్రస్థాయిలో వచ్చాడంటే ఆయన తన దగ్గర ఉన్న డబ్బులను డొనేట్ చేయటము, లేకపోతే వాళ్ళ యొక్క క్యాడర్ని మీరు సహాయ చర్యలో పాల్గొనటము, పిలుపు ఆయన ఒకసారి పిలిపిస్తే మనం చూసాం బుడమేరు వరదల్లో కృష్ణానదిలో మనిషి లోతు నీళ్ళలో కూడా వెళ్ళి సహాయం చేయటం, అదే ఆయనకున్న బలం.
అవును.
మీరు మొన్న అన్నట్టుగా ఆయన ప్రకటించే తెలంగాణ కోటి రూపాయలు, ఆంధ్ర కోటి రూపాయలు ప్రకటించడం పాటు ఈరోజు 4 కోట్ల రూపాయల పంచాయతీలకి 400 పంచాయతీలకి ఇస్తున్నాడు. ఆ పనులు ఆ పని క్షేత్రస్థాయిలో కూటమి అభ్యర్థులు ఇచ్చేస్తున్నారు డైరెక్ట్గా సర్పంచ్కి. ఇకపోతే ఆయన ఉదయమే మాదాపూర్ నుంచి 8:30కి బయలుదేరి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా ఇప్పుడు రాజమండ్రి దిగి అక్కడి నుంచి కాకినాడ, అంటే 11:30కి ఇప్పుడు రివ్యూ మీటింగ్ స్టార్ట్ అవబోతుంది. ఏలేరు మీరన్నట్టు ఏలేరు పొంగిపోతుంది. కాకినాడ పరిసర ప్రాంతాల్లోతో పాటుగా ఆ 5 జిల్లాల దాని ప్రభావం ఏంటి, దాంట్లో ఇరిగేషన్ శాఖ కావచ్చు, తర్వాత రెవెన్యూ, వ్యవసాయము, పోలీస్ డిపార్ట్మెంటు, వైద్యం అందరినీ అలర్ట్ చేయటం భాగంగా కాకినాడ కలెక్టరేట్ ఆఫీసులో రివ్యూ జరుగుతుంది. ఎందుకంటే రివ్యూ చేసుకుని దాని యొక్క ముందే నష్ట నివారణ చర్యలు, దానికి పునరావాస కేంద్రాలకి తరలించడం, ఇవన్నీ రెస్క్యూ ఆపరేషన్ చేయాలంటే క్షేత్రస్థాయిలో ఒక మానిటరింగ్ చేసే ఆఫీసర్ ఉండాలి. ఇప్పుడు ఎడిదిరి కృష్ణ మొత్తం ఈ వరదలు బుడమేరు, ఈ గుంటూరు కృష్ణ ఈయన చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో కీలకమైన ఏలేరు నదీ పరివాహ ప్రాంతంలో ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఈ వరద నుంచి ఏ విధంగా ప్రజలు రక్షించాలనేది అన్ని శాఖల అధికారులతో రివ్యూ చేస్తున్నాడు.
సో ఇప్పుడున్న పరిస్థితిలో బుడమేరు ఇవన్నీ కూడా కట్టలు బలోపేతం చేసేటువంటి పనిలో ఉన్నారు. ఇంకోవైపు అటువైపు తమ్మిలేరు, రామిలేరు ఇవన్నీ పొంగుతున్నాయి. కొల్లేరు దగ్గర చాలా పెద్ద వరద చేరేటువంటి అవకాశం ఉందని అటువైపు అలర్ట్ ఉంది. గోదావరిలో వాటర్ లెవెల్స్ పెరిగినాయి. ఏలేరు కాలువ పూర్తి స్థాయిలో అటు పొంగి పొరులుతుంది. ఉత్తరాంధ్రలో నాగావళి నది దగ్గర నుంచి అన్ని నదులు పూర్తి స్థాయి నీటి మట్టాలతో ఉన్నాయి. సో
జలకలతో ఉట్టిపడతా ఉన్నాయి. ఒకవైపు భయం అనేది కూడా ప్రజలకు ఉంది.
అవును.
అది ఎక్కువ లిమిట్స్ దాటి వెళ్ళిపోతే గ్రామాల గ్రామాల ముంపునికి గురవుతాయి దానికి మనం బుడమేరు ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. కాకపోతే అటువంటి గండ్లు పూర్తి చేయకపోవటం వల్ల గత ప్రభుత్వాల నిర్లక్ష్యం కావచ్చు, గత పాలకుల నిర్లక్ష్యం కావచ్చు, ఏదేమైనా కానీ ప్రజలకు నష్టం జరిగిపోయింది. ఆ నష్ట నివారణకి అంటే జనం ఎక్కువగా చనిపోకుండా అది కంట్రోల్ చేయగలిగారు. కానీ ఆస్తులు సర్వస్వం కోల్పోయారు. ఇక మీద ఆ యొక్క ఇదిని అనుభవాన్ని పాఠాలుగా నేర్చుకుంటూ రాబోయే రోజుల్లో చర్యలు తీసుకోవాలి. క్షేత్రస్థాయిలో అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటేనే దీన్ని ఓవర్కమ్ అవ్వాలి. మీరు అన్నట్టు అటు నాగావళి కాడ నుంచి ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలు కావచ్చు, అల్టిమేట్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వరదలు ఉన్నాయి. దీన్ని కంట్రోల్ చేసుకోవటం కత్తి మీద సాము లాంటిది, అన్ని శాఖలను సమన్వయం చేసుకోవటం. ఇకపోతే దీంట్లో కాకినాడలో ఆయన పెట్టడం కూడా అంతరం ఏంటంటే అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటే ఎక్కడెక్కడ అవకాశం ఉంది, ఎక్కడెక్కడ చెరువు కట్టలు తెగిపోయి ఉంది, ఆ నదుల వల్ల పరిసర ప్రాంతాల గ్రామాలు ఏంటి, దాన్ని ఏ విధంగా ఇది చేసుకోవాలి అన్ని శాఖలతో చేయటం అంటే అదొక మంచి ఉపశమనం కలుగుతుంది. దీంతో పాటు ఉప్పాడ, సురారంపేట, తర్వాత కొలంకి, మాదాపురం, తర్వాత సంక్రడవాడ, అంటే అవన్నీ కూడా జగనన్న కాలనీ ఇవన్నీ కూడా రివీల్ చేస్తున్నాడు ఈయన. అంటే ఉప్పాడ కూడా చాలా మనం చూస్తాం, సముద్ర తీర ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం
ఇప్పుడు అసలు పిఠాపురంలో కూడా వాగులు పొంగి పొర్లే గొల్లప్రోలు మండలం అంతా సంబంధాలు తెగిపోయినాయి అనేది ఒక ఇది మొన్న మధ్య స్కూల్ టీచర్స్ వాళ్ళు కూడా కొట్టుకుపోయారు వరదలు అని చెప్పని ఒక సమాచారం వచ్చింది.
ఒకటి వచ్చింది నిన్న.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సొంత నియోజకవర్గం కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి ఈ పర్యటనలో భాగంగా?
డెఫినెట్గా నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా అటు ఏలేరు పరిసర ముంపు పరివార ప్రాంతాలతో రివ్యూ కలెక్టర్ గారితో వివిధ శాఖలతో చేయటం భాగంగా ఇప్పుడు చెప్పిన ఉప్పాడ, ఈ సురారంపేట కాలనీ, కొలంక, మాదాపురం, తర్వాత సంకండ్రవాడ, తర్వాత ఇవన్నీ కూడా జగనన్న కాలనీ, ఇవన్నీ ఉప్పాడ పరిధిలో, కాకినాడ పరిధిలో ఉన్నాయి.
Okay okay.
ఇది ఈ పిఠాపురం పరిధిలో. మీరు అన్నట్టు ఈ ఆయన సొంతగా ఆ నియోజకవర్గం నుంచి గెలిచాడు కాబట్టి కాకినాడ పరిధిలో 5 నియోజకవర్గాల పరిధిలో ఉంది కాబట్టి అవన్నీ కూడా రివ్యూలు చేసే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు ఆ పరిసర ప్రాంతాలను ప్రజలు సురక్షిత ప్రాంతాలు తరలించడం, వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరఫరా చేయటం, ఎటువంటి పరిస్థితులు అయినా ఎదుర్కోవడానికి యంత్రాంగాన్ని సమాయత్తం చేయడంలో భాగంగానే ఈరోజు కాకినాడ రివ్యూ జరుగుతుంది అనమాట.
ఓకే. ఈ రిలీఫ్ మెజర్స్ కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రిలీఫ్ మెజర్స్ ఒకవైపు, మళ్ళీ వాతావరణం చాలా హై అలర్ట్లో ఉంది. ఇంకా 3-4 రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు పడేటువంటి అవకాశం కూడా కోస్టల్ ఆంధ్రాకి కనిపిస్తుంది.
అవును చెప్తున్నారు.
సో ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ మీటింగ్ల తర్వాత సన్నద్ధం అయినట్టుగా చూడొచ్చు.
అంతే కదండి. ఇప్పుడు ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా అటువైపు ముఖ్యమంత్రి గారు కావచ్చు, అధికార యంత్రాంగాలు, మంత్రులు కావచ్చు, ఫీల్డ్ వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్యేలు కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళిపోతున్నారు.
మంత్రులు కూడా అందరూ ఫీల్డ్.
కాకపోతే ప్రతిపక్షం అనుకున్నంతగా సహకరించట్లా. వాళ్ళు సహకరించకపోయినా ప్రభుత్వం ఏం చేయలేదన్న ఇదితో ఉంటున్నారు తప్పితే, ఇటువంటి సిచ్యువేషన్స్లో ప్రకృతి విపత్తు జరిగినప్పుడు ప్రతిపక్షం అధికార పక్షం లేకుండా అధికార పక్షంతో కలిసి పనిచేయాల్సిన అవసరం మనం మిగతా రాష్ట్రాల్లో, కేరళ లాంటి రాష్ట్రాల్లో మనం చూస్తుంటాం.
అవును అవును
ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా చూడండి, పార్టీలకు అతీతంగా బండి సంజయ్ గారు వచ్చారు, సాక్షాత్తు కేంద్ర బృందం వచ్చింది, రేవంత్ రెడ్డి గారితో కలిశారు, పోయారు, ఏరియా భట్టి విక్రమార్కతో కలిసి ఏరియల్ వ్యూ కూడా చేశారు.
అవును
ఇప్పుడు ఇది రాజకీయాలు ఇప్పుడు మాట్లాడకూడదు.
అవును
కాకపోతే వీళ్ళు అనుకున్నట్టుగా వైసీపీ పార్టీ అక్కడ సహకరించట్లా. కానీ స్వచ్ఛంద సమస్యలు అనేకం వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటం కావచ్చు, ఇవన్నీ కొద్దిగా ఊరట.
ఓకే.
ఈ ఊరట కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న 4.5 దశాబ్దాల అనుభవం ఇక్కడ ఈ వరద పరిస్థితుల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని బయటకు వేసే అవకాశం స్పష్టంగా ఉంది. ఆయనకున్న అనుభవంతో ఎక్కడికక్కడ ఏం చేయాలి, అవసరమైతే సెంట్రల్తో మాట్లాడి, సైన్యం కావాలంటే సైన్యం పిలిపిస్తారు. అవగాహన ఉన్న సిబ్బంది, సీనియర్స్ ఆఫీసర్స్ కూడా, చీఫ్ సెక్రటరీ కావచ్చు, పోలీస్ యంత్రం కావచ్చు, 24 గంటలు పనిచేసే ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందాలు ఉన్నాయి కాబట్టి ఆయన అవసరమైతే హెలికాప్టర్లు కావాలని నేనే పంపించడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. అనుభవం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వరంగా మనం భావించవచ్చు.
Right, thank you Chandu Srinivas గారు. ఇది కాకినాడ పర్యటన సందర్భంగా పవన్ కళ్యాణ్ ఒక సమగ్రమైన ప్రణాళికతో ఆయన క్షేత్రంలోకి అడుగు పెడుతున్నారు. అక్కడ రివ్యూ చేయడంతో కూడా అధికారులకు దిశానిర్దేశం చేసిన తర్వాత తన సొంత నియోజకవర్గంలో కూడా పర్యటించబోతున్నారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల విషయంలో అధికారులను అప్రమత్తంగా ఉండాలని పవన్ ఆదేశించినట్టుగా సమాచారం ఉంది. అలానే వరద సహాయక చర్యల్లో భాగంగా ఆయన ఇస్తానన్నటువంటి రుణ డబ్బులను కూడా అక్కడ మంజూరు చేయడం, చెక్కుల్ని ఇవ్వడం ద్వారా క్షేత్రస్థాయిలో ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సర్పంచుల్ని ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వడం ద్వారా ఈ వరదల తర్వాత ఎలాంటి అంటు రోగాలు కూడా ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి సూచనలు కూడా యంత్రాంగానికి ఇప్పటికే ఇచ్చారు. సో పవన్ కళ్యాణ్ మ్యాక్సిమం కాకినాడ ఆ పరిసర ప్రాంతాల్లోనే మరొక 2-3 రోజులు బస చేసేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుందని చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.